ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. పెన్షనర్లందరికీ కోర్టు సంచలన తీర్పు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తున్నటువంటి పెన్షనర్లకు సంబంధించి ఈ వార్త కాస్త ఊరటనైతే కల్పిస్తుందని అనుకోవచ్చు. సో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు వర్తించే విధంగా ఈ తీర్పు ఉండడం గమనార్హం. ఈపీఎస్ హయ్యర్ పెన్షన్ కోసం దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రైవేటు, ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన ఉద్యోగులు సుదీర్ఘకాలంగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే దీనికి అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ ఈపీఎఫ్ఓ తరపున ఉద్యోగులకు అనేక కొర్రీలు ఎదురవుతున్నాయి. తాజాగా కేరళకు చెందిన మిల్మా సంస్థలో పనిచేసిన ఉద్యోగులు రిటైర్ అయిన అనంతరం వారి యాక్చువల్ శాలరీ ఆధారంగా హయ్యర్ పెన్షన్ ఇవ్వాలని కోరగా అందుకు ఈపీఎఫ్ఓ తిరస్కరించింది. దీనికి కారణం చెబుతూ హయ్యర్ పెన్షన్కు ఉద్యోగులు అర్హులు కారని, చట్టపరంగా నిర్ణయించిన గరిష్ట పరిమితికి మించి కంట్రిబ్యూషన్ అందిందని, ఇది బల్క్ కంట్రిబ్యూషన్ రూపంలో లభించింది కాబట్టి హయ్యర్ పెన్షన్ సాధ్యం కాదని ఈపీఎఫ్ఓ పేర్కొంది. అయితే టీసీఎంపియు తిరువనంతపురం ప్రాంతీయ సహకార పాల ఉత్పత్తిదారుల యూనియన్కి సంబంధించి ఉద్యోగులు దీనిపై ఆ రాష్ట్ర హైకోర్టును సంప్రదించగా నేడు వారికి కోర్టు తీర్పు అనుకూలంగా వచ్చింది. ఈపీఎఫ్ఓ అంతకు ముందు నుంచి యాక్చువల్ శాలరీ పైన కొన్ని కంట్రిబ్యూషన్స్ అయితే ఆమోదించింది. ఇప్పుడు వారి దగ్గర డబ్బులు తీసుకుని పెన్షన్ ఇవ్వను అంటే అన్యాయమని కోర్టు మందలించిందండి. ఇక టీసీఎంపియు చెల్లించిన కంట్రిబ్యూషన్ డబ్బులు ఈపీఎఫ్ఓ ఖాతాలకు బదిలీ అయ్యాయి కనుక ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడేలా ఈపీఎఫ్ఓ చర్యలు అయితే తీసుకోవాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక కోర్టు ఆదేశాలతో ప్రధానంగా ఉద్యోగులు తమ యాక్చువల్ శాలరీ ఆధారంగా అధిక పెన్షన్ పొందే అర్హత ఉందని న్యాయస్థానం ధృవీకరించింది. ఈపీఎఫ్ఓ వారికి ఉద్యోగులకు 3 నెలలలోగా ఈ పెన్షన్ మొత్తాన్ని చెల్లించాలని ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఈపీఎఫ్ హయ్యర్ పెన్షన్ కోసం ఎదురుచూస్తున్న పెన్షన్దారులకు ఈ కీలకమైన తీర్పు ఎంతో ముఖ్యమైనదని చెప్పవచ్చు. ఎందుకంటే ఈపీఎఫ్ఓ ఉద్యోగుల పెన్షన్ హక్కులను అంత తేలిగ్గా తిరస్కరించలేనిదని ఈ తీర్పు పేర్కొన్నది. యాజమాన్యం అయితే బల్క్ రూపంలో అయినా సరే ఉద్యోగుల తరపున కంట్రిబ్యూషన్ ఈపీఎఫ్ఓకు చెల్లించినట్లయితే ఈపీఎఫ్ఓ వారి హక్కులను తిరస్కరించడం కుదరదని హైకోర్టు పేర్కొంది.